Friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో ఈరోజు అయితే మనకి కిడ్స్ కలెక్షన్ అలాగే నైటీస్, టీషర్ట్స్ అయితే తీసుకొని వచ్చేసాను. అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. వీడియో మొత్తం కూడా మీకు ఒకటే ప్రైస్ ఉంటుందన్నమాట. ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. ఏంటంటే వీడియో మొత్తంలో మీరు ఎనీ త్రీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటాయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో నైటీస్ కూడా మంచి బ్రాండెడ్ నైటీస్ 150 రూపీస్కి ఇస్తున్నామండి. సో ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెట్టెడ్ ఫ్రాక్స్ అండి. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ టు 1 ఇయర్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి అనమాట. సో ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. మన దగ్గర ఏంటంటే అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. సో కిడ్స్ వేర్ కలెక్షన్ కానీ, శారీస్ కానీ, 3 పీస్ సెట్స్ కానీ, టాప్స్ కానీ ఏమైనా సరే అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో బ్రాండెడ్ ఐటమ్ అయితే ఇస్తూ ఉంటాం అనమాట. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు సెట్ టు సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెట్టెడ్ ఫ్రాక్ అనమాట. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో చాలా స్మూత్గా ఉందండి. పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారు. సో ఇక్కడ వచ్చేసి మనకి హిప్ బెల్ట్ దగ్గర ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి 6 మంత్స్ టు 1 ఇయర్ బేబీకి అనమాట. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరైనా గిఫ్ట్ పర్పస్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది టొమాటో రెడ్ కలర్ అండి. ఈ డిజైన్లో వచ్చేసి మీకు టోటల్గా 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఫ్రాక్ అనమాట. మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అండి. సో చూస్తున్నారు కదా, సో చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చేసింది. సో చాలా షైనింగ్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారు. సో ఇక్కడ వచ్చేసి మనకి హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి స్మాల్ బావ్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి వర్క్ అనమాట. సో బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఇలాగే అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 3 మంత్స్ 6 మంత్స్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. ఇందులో వచ్చేసి మీకు టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి బ్లూ కలరు, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గోల్డ్ కలర్ అండి. సో ఏజెస్ కూడా నేను చెప్తున్నాను. సో 3 మంత్స్ 6 మంత్స్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది స్కర్ట్ టైప్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. మొత్తం కూడా మనకి ఇలాగా పాప్కార్న్ క్వాలిటీ అయితే ఇచ్చేసారండి. సో ఇక్కడ వచ్చేసి మనకి టాప్కి వచ్చేసి విత్ పాకెట్స్ కూడా ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పాకెట్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పోచో స్టైల్లో అయితే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో 3 ఇయర్స్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవి బటన్స్ చూస్తున్నారు కదా, సో ఇవి అటాచ్డ్ అయితే కాదండి. సో మనకి ఇలాగ ఓపెన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగున్నాయి 3 ఇయర్స్ బేబీకి అనమాట. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కూడా స్కర్ట్ టైప్ అయితే వస్తుంది అనమాట.
సో ఇది వచ్చేసి మీకు 6 మంత్స్ 1 ఇయర్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో మీ పిల్లల పర్సనాలిటీని బట్టి అయితే తీసుకోండి. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి మనకి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా పాకెట్స్ లాగా అయితే ఇచ్చేసారు. విత్ కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అండి. సో చాలా బాగున్నాయి. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. ఇదే డిజైన్లో వచ్చేసి మీకు 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆనియన్ పింక్కి వచ్చేసి ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ కూడా ఉందండి, దానికైతే మిస్ అయిపోయింది. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఇలాగే ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి, ఎవరు కూడా మిస్ అవ్వదు. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు 3 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెట్టెడ్ ఫ్రాకు. ఇది వచ్చేసి 6 మంత్స్ టు 1 ఇయర్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మనకి 2-3 ఇయర్స్కి అయితే సరిపోతుందండి. సో చాలా బాగుంటుందండి కలెక్షన్ మాత్రం. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. ఇది కూడా మీకు 2-3 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓన్లీ ఫ్రాక్ అండి ఇది కూడా మీకు. ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ ఫ్రాక్ అనమాట. ఫుల్గా వర్క్ అయితే వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి జీన్స్ టైప్ అయితే ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. సో 3 మంత్స్ 6 మంత్స్ బేబీస్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదంతా కూడా మనకి ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారు. సో పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారండి. విత్ పాకెట్స్ కూడా ఉంటాయి జీన్కి వచ్చేసి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగ పాకెట్స్ అయితే ఇచ్చేసారు. ఇలాంటివి కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో హెవీ క్వాలిటీ డ్రెస్సెస్ అయితే ఇస్తూ ఉంటాం అనమాట. సో మన ఛానల్ని కొత్తగా చూసేలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. సో ఇలాగ మనకి జీన్ టైప్లో వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలాగ ప్యాంట్ టైప్ అయితే ఉందన్నమాట. సో చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి 3 మంత్స్ 6 మంత్స్ బేబీస్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఎవరైనా సన్నగా ఉంటే 1 ఇయర్ బేబీకి కూడా సరిపోతుంది. అందులోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ అనమాట. ఇలా మనకి ప్యాంటు కూడా వర్క్ అయితే ఉంటుందండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. ఇలాగ మనకి అటాచ్డ్ కోట్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారు. సో రెడ్ వచ్చేసి మీకు 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటి కాస్ట్ మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఓన్లీ ఫ్రాక్ అండి. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నైటీస్ అండి. సో నేను ఈరోజు నైటీస్ కూడా చూపిస్తానని చెప్పాను కదా. సో వీటి ప్రైస్ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. పెద్ద సైజు ప్యూర్ కాటన్ అయితే ఉంటుందన్నమాట. విత్ పాకెట్స్ కూడా ఉంటాయండి. సో డిజైన్స్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కదా. ఇదే డిజైన్లో మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మనకి న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి సపోటా కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రే కలర్ అనమాట. సో ఇలా టోటల్గా మనకి ఈ డిజైన్లో వచ్చేసి మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది సపోటా కలర్ అండి. సో నెక్స్ట్ వన్ ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నావీ బ్లూ కలరు.
సో నావీ బ్లూ కలర్లోనే టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. సో ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలరు. సో చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. నెక్స్ట్ వన్ వచ్చేసి మ్యాంగో డిజైన్తో చాక్లెట్ కలర్ అనమాట. ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు. కానీ ఏంటంటే వీడియో మొత్తంలో మీరు ఎనీ త్రీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొని వచ్చేసామండి. నైటీస్ కూడా చాలా బాగుంటాయి, ప్యూర్ కాటన్ అండి. సో అలాగే ఇంకా ఏమున్నాయండి 150లో అంటే టీషర్ట్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి మనకి టీషర్ట్స్ అండి, XXL sizes అండి. సో ఇవన్నీ కూడా XXL sizes. అన్నీ ఏంటంటే మనకి ఇలాగ షేడెడ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి blue and black colour combination. Next one వచ్చేసి white and yellow colour combination. So ఇలాగ మనకి టూ కలర్స్ అయితే వస్తాయండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. వన్ పీస్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఎల్లో అండ్ బ్లూ కలర్ అండి. సో చాలా బాగుంటుంది. క్వాలిటీ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. XXL sizes అండి ఇవన్నీ కూడా మనకి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలాగా గ్రే కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వన్ ఇంకొక పీస్ ఉంది, అది కూడా చూపిస్తానండి. Black and red colour combination అనమాట. సో ఇలా బ్లాక్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మనకి XXL sizes అండి. 50లోనే ఇంకొక పీస్ ఉందండి, హుడీ అనమాట. ఇది కూడా మనం ఇస్తున్నాం ఈరోజు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. సో చాలా బాగుంది. కలర్ వచ్చేసి మనకి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.